ముఖ్యమంత్రి చంద్రబాబు జన్మదిన సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో కూటమి నాయకులు వేడుకలు ఘనంగా నిర్వహించారు. TDP ఇన్ఛార్జ్ రామరాజు ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ వద్ద నిర్వహించిన ఈ వేడుకలకు కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బారాయుడు ముఖ్య అతిథిగా విచ్చేసి కేక్ కట్ చేశారు. అనంతరం సర్వమత ప్రార్థనలు చేసి భారీ అన్న సమారాధన నిర్వహించారు. నేడు ఎంతో మంది యువత దేశ విదేశాల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారంటే దానికి చంద్రబాబు కారణమని కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బారాయుడు అన్నారు.
Birthday to you. Happy birthday to
ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో అవనండి, ఇడిపోయిన తర్వాత అవనండి, ఇవాళ ఎక్కువ రోజులు ముఖ్యమంత్రి చేసినటువంటి మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈ ఆంధ్ర రాష్ట్రం యొక్క చరిత్ర మార్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అనేక ఉన్నటువంటి సంస్కరణలు తెచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాగే IT రంగం అవనండి, ఇవాళ హైటెక్ సిటీ అవనండి, అనేక రంగాలను ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఆయన అభివృద్ధి చేసి ఇవాళ చాలా మంది యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తి.
ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం కానివ్వండి, ఈనాడు ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని కానివ్వండి, నాలుగోసారి ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తున్నటువంటి గౌరవనీయులు, మనందరికీ ఆప్తులు, రాష్ట్ర శ్రేయస్సు కోరేటువంటి మహనీయులు, రాష్ట్ర దేశ శ్రేయస్సు కోరేటువంటి మహనీయులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా తరపున, మనందరి తరపున కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలుపు.